అందరికీ నమస్తే అండి. నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఎందుకో వైసీపీ మొన్న స్పందించిన విధంగా అయితే స్పందించలేదండి పాపం. మొన్న అయితే అంటే అంతకుముందు ప్రభుత్వాన్ని అడిగిన ప్రశ్నలకే ఏకంగా తీర్పు వచ్చేసినట్టుగా బిల్డప్ ఇచ్చి సత్యమేవ జయతే అని చెప్పేసి అని ఒక పెద్ద ట్రోల్ చేసేదాన్ని, మామూలుగా కాదు. మరి రోజా అయితే అప్పటికప్పుడు ఎన్ని పనులున్నా ఆపేసుకొని ఒక వీడియో రిలీజ్ చేసింది, సత్యమేవ జయతే ఎప్పుడు న్యాయం గెలుచుద్దని చెప్పేసి అని. సాక్షులు కూడా అదే డిబేట్లు, దొంగలు దొరికేశారు, మామూలుగా లేదు. ఇంకా మా వేణుస్వామి వాళ్ళ భార్య కూడా ఇప్పుడు చెప్పండి క్షమాపణ చెప్పండి అని చెప్పేసి అని మామూలుగా చెప్పించాలి అందరి చేత కూడా చాలా గట్టిగా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మరి నిన్న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎందుకో సడన్గా సైలెంట్ అయిపోయారండి అందరూ. దాని గురించి పెద్దగా ప్రస్తావించట్లేదు, ఏదో నామకే వస్తూ అందరూ తలా ఒక ట్వీట్ వేశారు అంతే. మా రోజైతే స్పందే స్పందించలేదు అనుకోండి, ఏదో ట్విట్టర్లో ఎవడో వేసి ఉంటాడో, అడ్మిన్లు ఉంటారు కాబట్టి ఇది వేయాలి కాబట్టి ట్విట్టర్లో ఒక పోస్ట్ వేసింది, ఫేస్బుక్లో లేదు. పోనీ ఏమైనా వీడియో ఏమైనా పెట్టిందంటే వీడియో కూడా లేదు. మొన్న స్పందించిన విధంగా నిన్న ఎందుకు స్పందించలేదు? ఎందుకు? మన ముఖాన సుప్రీంకోర్టు చెంపదెబ్బ కొట్టినట్టే కదా. పైగా వీళ్ళ కవరింగ్లు ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి దీనికి సిట్టు అవసరం లేదు, బిట్టు అవసరం లేదు అంటాడు. వీళ్ళు ఎంత కవరింగ్లు చూడండి. మన సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకే ఏకంగా తీర్పు వచ్చేసినట్టుగా ప్రచారం చేసిన వీళ్ళు ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, సత్యమేవ జయతే గెలిచింది, సత్యమేవ జయతే ఇలాంటి పదాలు వాడిన వీళ్ళంతా కూడా నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి ఎవడ నోటంటే కూడా మాటలేదు. ఆఖరి జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే సుప్రీంకోర్టు నియమించిన సిట్ను కూడా తప్పుపడుతూ తప్పుడు రిపోర్ట్లు ఇస్తారు, నా మీద తోసేస్తారు, నన్ను లోపలేస్తారని ఎడుతున్నాడు నిన్న. జనానికి ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, అర్థం చేసుకోవాలి మీరే. వీళ్ళ వీళ్ళ స్వభావం ఎలాంటిది అనేది మీరే అర్థం చేసుకోవాలి. వాస్తవానికి సుప్రీంకోర్టులో పిటిషన్ చేసింది ఇందుకు కాదు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది వేరే, వచ్చింది వేరే. అందుకని చెప్పేసి మా రోజా మొత్తానికి సైలెంట్ అయిపోయింది. మా రోజా కానీ అలాగే యాంకర్ శ్యామల కావచ్చు, యాంకర్ శ్యామల ఎప్పటి నుంచో మాట్లాడలేదులే. వేణుస్వామి భార్య ముఖ్యంగా, ఏవమ్మా మహానటి, పెద్ద పెద్ద మాటలు, క్షమాపణ చెప్పండి, ఇప్పుడు క్షమాపణ చెప్తారా? ఇప్పుడు రా బయటకు వచ్చి నువ్వు క్షమాపణ చెప్పు, వచ్చి మాట్లాడు. నేను ఆ రోజు తప్పు మాట్లాడాను, సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వకుండానే తీర్పు ఇచ్చేసినట్టుగా భావించి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాలు నేను తీసుకెళ్ళానని చెప్పి నువ్వు ఇప్పుడు వచ్చి సమాధానం చెప్పు. ఎందుకు రావు? సుప్రీంకోర్టు లడ్డూలో కల్తీ జరిగింది, ఆ నెయ్యిలో కల్తీ జరిగిందని నమ్మే సిట్ విచారణ నియమించింది, విచారణకు ఆదేశించింది.
నమ్మింది కదా ఆ ల్యాబ్ రిపోర్ట్లు గట్రా నమ్మి ఓకే నిజమే కల్తీ జరిగిందనే కదా విచారణకు ఆదేశించింది. మరి వచ్చేసి ఆ మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి అండి. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇప్పుడు మాట్లాడవే అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఖచ్చితంగా నువ్వు మాట్లాడాలి అని చెప్పి నేను అన్నట్లా. ఇలాంటి సున్నితమైన అంశాలపైన మనం చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. మనం అలా మాట్లాడలేదే. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు అర్రెర్రెర్రెర్రెర్రే ఎన్ని డ్రామాలు ఆడారురా, ఎంత చేసారురా, ఇప్పుడు క్షమాపణ చెప్తారని అడిగే కదా ఇప్పుడు నువ్వు క్షమాపణ చెప్పు. సుప్రీంకోర్టు ఏం కొట్టేలా, ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పేసి తీర్పు ఇవ్వలా. ఇప్పుడు చెప్పు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓరి పాపాత్ముడా, నిజంగా కల్తీ జరిగింది అందుకే కదా సుప్రీంకోర్టు సిట్ని నియమించింది, విచారణకు ఆదేశించింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మనం ఒక్క వీడియో ఎందుకు మాట్లాడలేకపోతున్నావు అని అడుగుతున్నా. నేను నిన్నటి నుంచి చూస్తున్నా, ఎవరైనా స్పందిస్తారేమో చూద్దాంలే. గతంలో పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడారు కదా వీళ్ళు, ఇప్పుడు ఎందుకు మాట్లాడరు అని చెప్పేసి అని సైలెంట్. అసలు మా రోజా అయితే అసలు పత్తా లేదు అసలు. మన ఏకంగా ఏపీలో లేకపోయినా ఎక్కడో మదురైలో ఉన్నా సరే పని కట్టుకొని సమయం సపరేట్గా కేటాయించుకొని ఒక వీడియో మాట్లాడేసింది. వెనకాతల ఆ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకొని ఒక వీడియో మాట్లాడేసింది. ఇవాళ స్పందన లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చూసి ఇవాళ స్పందన లేదు. వాళ్ళు ఎవరు మాట్లాడలేక జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ఏడుపులన్నీ కూడా ఇప్పట్లో తెలియ వ్యవహారం కాదులే. సింపుల్గా ఏంటంటే రేపు పొద్దున్న అంటే వాళ్ళంతటి వాళ్ళు ఒప్పుకున్నారు. మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నన్ను జగన్మోహన్ రెడ్డి ఏడుపు కూడా అదే కదా, మళ్ళీ నా వంకే జీవిస్తారు, నేనే తప్పు చేశానంటారు, తప్పుడు రిపోర్ట్లు ఇస్తారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ పైన నమ్మకాలు ఉండవు, సుప్రీంకోర్టు సిట్ నియమిస్తే సుప్రీంకోర్టు నియమించిన దానిపైన నమ్మకాలు ఉండవు, సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పులపైన నమ్మకాలు ఉండవు. మనం కొన్ని ప్రశ్నలు అడిగితే మాత్రం సత్యమేవ జైతే అని చెప్పేసి అని మాత్రం ఎగేసుకుని వచ్చేసాం కదా. మనకు అనుకూలంగా వచ్చినప్పుడు నమ్మకాలు ఉన్నాయి, సత్యమేవ జైతే అని డైలాగులు కొట్టి, మనకు అనుకూలంగా రాకపోతే సిట్ అవసరం లేదు, బిట్ అవసరం లేదు, చివరికి ప్రభుత్వానికి అనుకూలంగానే రిపోర్ట్లు ఇస్తారు, అధికారులు వాళ్ళే కాబట్టి నన్నే దోషిగా జీవిస్తారు. ఈ ఏడుపులు ఏడకూడదన్న. ఏదైనా కానీ ఈ ఏడుపులు ఏడకూడదు. అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా మాట్లాడకూడదు, మీ కార్యకర్తల చేత మాట్లాడకూడదు. మనకు టీవీ ఛానల్ ఇడిచింది కదా, మన సాక్షులు చెప్పించకూడదు, పెద్ద పెద్ద డైలాగులు చెప్పించకూడదు. చెప్పిస్తే ఇలాంటి పరిస్థితులు అవుతాయి, ఎదురవుతాయి. పెద్ద పెద్ద పాఠాలు ఒక్కొక్కరు మామూలు యాక్టింగ్ చేయలే. ఆహా అయ్య బాబాయ్, మా రోజైతే ఇంకా అంత ఎత్తు ఎగిరింది. ఏది సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకే మా మేధావి కేఎస్ ప్రసాద్ ఒకడు, అలాగే సాక్షులు ఈశ్వర్ గడు ఒకడు, ప్రశ్నలు అడిగితే ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు అడిగితే ఏకంగా తీర్పు ఇచ్చేసినట్టుగా బిల్డప్ ఇచ్చారండి. ఇవాళ ఒక్కడ మాట్లాడ్డు, సైలెన్స్. మాట్లాడితే మళ్ళీ దొరికేస్తాం. ఇప్పటికే పదే పదే ప్రజల్లో ఇదైపోతున్నాం, మనం అడ్డంగా దొరికేస్తున్నాం, ఏదో ఒకటి మాట్లాడుతున్నాం, ప్రజల్లో మళ్ళీ దొరికేస్తున్నాం దాని ఆధారాలతోటి. ఎందుకులే మాట్లాడడం అనుకున్నారో ఏంటో తెలియదు. కానీ నేను సుప్రీంకోర్టు తీర్పు పైన నేను ఇప్పటిదాకా ఎవరైతే చెప్పుకొచ్చానో రోజా కానీ, అలాగే వేణు స్వామీ భార్య మహానటి, మామూలు నటి కాదు. కానీ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఉంటే కనుక, ఉండుంటే కనుక, కొనసాగి ఉండుంటే కనుక, రాలేదనుకుంటా సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు లేదు, వచ్చుంటే కనుక ఇప్పుడున్న నటీనటులందరినీ కూడా దాటేసి అగ్రస్థానంలో ఉండేది. రా వచ్చి మాట్లాడు, మాట్లాడను నువ్వెవడు ఆడతానంటే కుదరదు, ఖచ్చితంగా మాట్లాడాలి. మనం గతంలో మాట్లాడాం కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వకుండానే మనం మాట్లాడాం కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడాలి. నిన్నటి నుంచి మొత్తం ఖాళీ, అంటే మొత్తం అందరూ సైలెన్స్. వైసీపీ సోషల్ మీడియా మొత్తం మొన్న ఎవడెవడైతే ఎగిరాడో ఆ ఎగిరిన వాళ్ళందరూ కూడా సైలెన్స్. ఒక్క పోస్ట్ ఎత్తే ఒట్టు, ఒక మాట మాట్లాడితే ఒట్టు. చివరికి ఏమని మాట్లాడుతున్నారంటే వీళ్ళు దోషులు అందరికీ కఠినమైన శిక్ష పడాలి అంటే ఏంటి, కల్తీ జరిగిందని వాళ్ళకు కూడా తెలుసు. కల్తీ జరిగింది కాబట్టి దోషులు, కఠిన శిక్ష ఇనే ప అనే పదాలు వినపడుతున్నాయి. లేకపోతే అంతలాగా గొడ్డలు తీసుకొని మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. కాబట్టి ఏంటంటే అమ్మ రోజా ఎప్పట్లాగే వచ్చి ఒక నాలుగు మాటలు, ఒక ఐదు మాటలు నిన్న తీర్పు పైన మాట్లాడాలని నా కోరిక. నువ్వు ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడకపోతే కుదరదు. నేను మాట్లాడను, నేను ఎందుకు మాట్లాడాలి, ఇలాంటి డైలాగులు వద్దు, ఖచ్చితంగా మాట్లాడాలి.